గత 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో సొసైటీల పేరుతో తీసుకున్న రుణాల సంగతి తేల్చాలని అధికారులకు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆదేశించారు. అనంతపురం నగరంలోని ఆర్ కన్వెన్షన్ హాల్లో రాప్తాడ్ నియోజకవర్గ పిఏసిఎస్ పాలకవర్గం సంఘ సిబ్బంది, ఏడీసీసీ బ్యాంక్ మేనేజర్లు, సూపర్వైజర్లతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ADCC bank chairman Muntimadugu Kesavareddy, CEO Surekha, DGM Ramprasad, DCMS chairman Nettem Venkatesulu, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో కేశవరెడ్డి మాట్లాడారు. ఏడీసీసీ బ్యాంకు తరపున అన్ని వర్గాల వారికి రుణాలిచ్చేందుకు కృషి చేస్తామన్నారు. డీసీఎంఎస్ చైర్మన్ నెట్టెం వెంకటేశులు మాట్లాడుతూ రైతులకు సకాలంలో ఎరువులు, యూరియా అందిస్తున్నామన్నారు. ఎక్కడైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని ఆయన సూచించారు. మరోవైపు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడారు.